Hi friends, welcome back to vinnuvihari. Friends, ఈరోజు మన వీడియో చిన్న తిరుపతి. తమిళ చూశారు కదా, అక్కడికైతే స్టార్ట్ అయిపోయాం. అక్కడ వ్యూ ఎలా ఉంటుంది ప్రతిదీ మీకు చూపెడతాను. లోనకైతే వెళ్ళను, బయట నుంచి తీస్తాను. టెంపుల్ ఎలా ఉందో మీరు చూసి కామెంట్ చేయండి. బెటర్గా తీయడానికి అయితే ట్రై చేస్తాను టెంపుల్. ఓకే, చిన్న తిరుపతి వీడియో మన ఛానల్లో లేదు, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే వస్తుంది, ఒకసారి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఎలా వెళ్ళాలో ప్రతిదీ ఈ వీడియోలో మెన్షన్ చేస్తా. ఓకే, పదండి మరి, లేట్ చేయకుండా వీడియో పూర్తిగా చూసి కామెంట్ చేయండి.
గాయస్, ఎర్లీ మార్నింగ్ ఫైవ్కి అయితే స్టార్ట్ అయ్యి వెళ్ళాను, అందువలన కొంచెం నీరసంగా అయితే మాట్లాడాను. ఓకే, మనం ఇప్పుడు ఆ తిరుపతి కొండపైకి అయితే వెళ్తున్నాం. ఇక్కడ ఒక టోల్ గేట్ అయితే ఉంటుంది. ఈ టోల్ గేట్లో ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటారు. టెంపుల్ వరకు కార్ అయితే వెళ్ళిపోతుంది. పైన సెంట్రల్ పార్కింగ్ కూడా ఉంటుంది. మనం సెంట్రల్ పార్కింగ్లో మన కారు పెట్టేసి అక్కడ నుంచి కొన్ని వీడియోస్ అయితే తీద్దాం. టెంపుల్ ఎలా ఉంటుంది, సరౌండింగ్ ఎలా ఉంటుంది, ప్రతిదీ నీకు మీకు చూపెడతాను. ఆ లోన వీడియో రికార్డింగ్ ఉండదు, కానీ నేను లోన కూడా వెళ్ళట్లేదు. బయట నుంచి మన వాళ్ళు లోనకి వెళ్తారు, నేను బయట నుంచి పూర్తిగా నేను వీడియో తీసి మీకు చూపెడతాను. మనం టెంపుల్ వరకు వచ్చేసాం. మనకు లెఫ్ట్ సైడ్ కనపడుతుంది టెంపుల్. ఇక్కడ గుడి లోపలికి వెళ్ళే వాళ్ళు ఇక్కడ దిగి వెళ్తారు. మన వాళ్ళని కూడా ఇక్కడ దింపేసి మనం సెంట్రల్ పార్కింగ్లోకి వెళ్ళిపోదాం. మేము శుక్రవారం వచ్చాము. చాలా అంటే చాలా ఫ్లోటింగ్ ఉంది, చాలామంది వస్తున్నారు దర్శించడానికి. ఇక్కడ మనం చూసినట్లయితే కొండపైన ఏమేమైతే ఉన్నాయో ఇక్కడ బోర్డు మీద మెన్షన్ చేశారు. పార్కు, అలాగే రూమ్స్, అన్నదాన కార్యక్రమం చేసే ప్రతిదీ ఆ కొండపైనే ఉంటాయి. చాలామంది కొండ పై వరకు వెళ్ళరు, ఆ కొండ ఎక్కే మధ్యలోనే టెంపుల్ వస్తుంది కాబట్టి అక్కడ దిగి గుడి లోపలికి వెళ్ళి వస్తూ ఉంటారు. మనం పై వరకు అయితే వెళ్ళి మీకు పూర్తిగా చూపెడతాను. ఇప్పుడు మీరు చూస్తున్నది టెంపుల్. నేను పార్కింగ్ ప్లేస్ నుంచి వీడియో అయితే తీస్తున్నాను. చూస్తున్నారు కదా, అక్కడ కనపడుతుంది టెంపుల్. చాలామంది ఇక్కడ దిగి ఇలా నడుచుకుంటూ వెళ్తారు. నేను కారు పార్క్ చేసి మళ్ళీ కిందకైతే వచ్చాను, గుడి దగ్గర నుంచి చూపించాలని. ఆ గుడి లెఫ్ట్ సైడ్లో కొన్ని షాప్స్ అయితే ఉంటాయి. పిల్లలు ఆడుకునే వస్తువులు, అలాగే గుడి లోపలికి వెళ్ళడానికి సామాగ్రి పట్టుకెళ్తారు కదా, అవి కొబ్బరికాయలు మనకి దొరుకుతాయి. నేను మార్నింగు బాగా వర్షం అయితే రావడం జరిగింది, కొంచెం నీట్గా లేదు, ఇప్పుడే క్లీన్ చేస్తున్నారు. చూడండి ఏ షాపులు.
గుడి కన్స్ట్రక్షన్ జరుగుతుంది, అలాగే పెయింట్స్ కూడా వేస్తున్నారు. చూడండి, ద్వారకా తిరుమల, దీనిని చిన్న తిరుపతి అని పిలుస్తారు. ఆంధ్ర రాష్ట్రంలోని పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక గ్రామం. ఇది మండలం కూడా. స్వయముగా ప్రత్యక్షమైన వెంకటేశ్వర స్వామిని సీమల పుట్టలో నుండి వెలికి తీసిన ద్వారక అనే ముని పేరు మీదుగా ఈ ప్రదేశాన్ని ద్వారకా తిరుమల అని పిలుస్తారు. ఇంకా చాలా విషయాలు ఈ గుడిలో దాగి ఉన్నాయి. శుక్ర శనివారంలో చాలామంది భక్తులు వస్తూ ఉంటారు ఈ గుడి దర్శించడం కోసము. అలాగే మనము రూట్ తెలుసుకుందాం. మేము అశ్వారావుపేట నుంచి వచ్చాము. అశ్వారావుపేట, జంగారెడ్డిగూడెం, కామరపుకోట వరకు వచ్చి మనం లెఫ్ట్ తీసుకోవాలి. కామరపుకోట నుంచి టెన్ కిలోమీటర్స్ ఉంటుంది ఈ గుడికి రావడానికి. మనం ఇప్పుడు పైకి అయితే వెళ్దాం. పైన పార్కు, అలాగే గోశాల, చిల్డ్రన్ పార్కు, అన్నదాన కార్యక్రమం చేసే ప్రత్యేకమైన రూమ్స్, ఇలా కొన్ని అయితే ఉంటాయి. నేను మీకు పూర్తిగా అన్నీ చూపించను, కొన్ని కొన్ని మాత్రం చూపెడతాను. ఇప్పుడు మనం సూర్య గడియారం దగ్గరికి అయితే వచ్చాము. సూర్య గడియారం గురించి నేను షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను డీటెయిల్గా. ఆ వీడియో చూసి మీరు తెలుసుకోండి. సూర్య గడియారం పూర్వంలో అందరూ ఈ సూర్య గడియారంతోనే టైం తెలుసుకునేవాళ్ళు. నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే చెప్పడం జరిగింది. ఈ చిన్న వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇంకా డీటెయిల్గా ఈసారి వచ్చిన తర్వాత డీటెయిల్గా ఈ గుడి గురించి అయితే నేను చెప్తాను, ఓకేనా? ఇది చిన్న వీడియో మాత్రమే ద్వారకా తిరుమల గురించి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ మన ఛానల్లో వస్తుంటాయి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇవ్వండి, ఓకే మరి.